hyderabad లో రోటరీ క్లబ్ సంస్థ ఓ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సంస్థ చేపట్టిన వినూత్న కార్యక్రమంతో 5000 మందికి పైగా ఇస్త్రీ వ్యాపారులు ఉద్యమంలా ఎల్పీజీ ఐరన్ బాక్స్ వైపు మారడం జరిగింది. అయితే ఇప్పటి వరకు 40 సంస్థలను నగరంలో ఏర్పాటు చేశారు. ఇస్త్రీ వ్యాపారులను బొగ్గుతో చేసే వ్యాపారం మార్చేందుకు ఎల్పీజీ ఐరన్ బాక్స్ అందించడం జరిగిందని నిర్వాహకులు తెలిపారు. దేశంలో కాలుష్యం పెరగకుండా చేసేందుకే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ ఎల్పీజీ ఐరన్ బాక్స్తో ఇస్త్రీ వ్యాపారులు అధిక మొత్తంలో సంపాదించుకోవచ్చన్నారు. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి మద్దతు తెలపాలని నిర్వాహకులు కోరారు. నగరంలో మరిన్ని చోట్ల ఈ ఎల్పీజీ ఐరన్ బాక్స్ పంపిణీ చేస్తామని తెలిపారు. అనేక ఆరోగ్య సమస్యల నుండి కూడా ఇస్త్రీ వ్యాపారులు బయటపడవచ్చని నిర్వాహకులు Rotary Club Jubilee Hills president Jyothi Reddy అన్నారు.
చాలా సంతోషంగా ఉంది. మా రోటరీ క్లబ్ జూబ్లీ హిల్స్ చేసిన LPG cylinder distribution, cylinder iron distribution ఇక్కడ 60 మందికి ఇచ్చినాము. ఇంకా ఒక 200 మందికి ఇవ్వాలనుకుంటున్నాము. అట్లనే మాకు మా తోటి రోటరీ క్లబ్బులు కూడా, లెజెండ్ క్లబ్బు అండ్ వాళ్ళు కూడా మాకు ఎంతో సహాయం చేసినారు. మోహన్ వంశీ వాళ్ళందరూ చాలా సహాయం చేస్తున్నారు. ఇది ఎంతో ఉపయోగకరంగా ముందు ముందుకు పోవాలని చెప్పి చాలామంది దీన్ని వినియోగంలో పెట్టుకోవాలని, పర్యావరణ కలుషితం చాలా తగ్గించడానికి ఎంతో సహాయపడుతుంది. అందువల్ల అందరూ ముందుకు వస్తారని ఆశిద్దాం.
Mohana Vamsi, lead project chair for this project, Project Eco Pressing అని. ఈ ప్రాజెక్ట్ ద్వారా మేము ఇస్త్రీ వ్యాపారులు ఎవరైతే బొగ్గు ఇస్త్రీ పెట్టె వాడుతున్నారో వాళ్ళని బొగ్గు ఇస్త్రీ పెట్టె నుంచి ఎల్పిజి ఇస్త్రీ పెట్టెకు మేము మార్చడానికి మేము స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్ట్ వల్ల వాళ్ళు ఏంటంటే బొగ్గు ఇస్త్రీ పెట్టెలో వాళ్ళు ఉదయం లేచిన వెంటనే బొగ్గు ఇస్త్రీ పెట్టె స్టార్ట్ చేయడానికి వాళ్ళకి 1.5 అవర్ పడుతుందండి. ఆ 1.5 అవర్ వాళ్ళు ఈ బొగ్గు వేడి చేయడానికి వాళ్ళకి పట్టే సమయం అన్నమాట. అదే సమయంలో ఈ ఎల్పిజి ఇస్త్రీ పెట్టె ఏంటంటే 2 నిమిషాల్లోనే వేడెక్కిపోతుంది. అంటే రోజుకి గంటన్నర ఈ ఇస్త్రీ వ్యాపారులు సేవ్ చేసుకోగలుగుతారనమాట. ఈ గంటన్నరలో 1.5 అవర్లో ఇస్త్రీ వ్యాపారులు 20 దుస్తులు అదనంగా ఇస్త్రీ చేస్తారండి.
పేరు Namburi Venkatraju, secretary for Rotary Club of Global Wizards. So ఈ ప్రాజెక్ట్ వచ్చి 2 మంత్స్ బ్యాక్ మేము ఈకో ప్రెస్ ప్రాజెక్ట్లో ఇంట్రడ్యూస్ చేసాము. ఇప్పటి వరకు 200 పైగా ఇస్త్రీ వ్యాపారుల్ని కోల్ బేస్డ్ ఐరన్ బాక్స్ నుంచి ఎల్పిజి బేస్డ్ ఐరన్ బాక్స్ మార్చాం. దానివల్ల ఉపయోగాలు చెప్పాం. తర్వాత ఇచ్చాక నా దగ్గర చాలా ఫీడ్బ్యాక్స్ వచ్చినాయి. అండ్ దానివల్ల చాలామంది ఇస్త్రీ వ్యాపారులు hyderabad నుంచి చాలామంది కాంటాక్ట్ అయ్యారు.
ఇక్కడికి వచ్చినాక మాకు చాలా హ్యాపీగా ఉంది. మేము చాలా నేర్చుకున్నాము. ఇంకా ఈ ప్రోగ్రామ్తో ఇన్స్పైర్ అయ్యాము. నెక్స్ట్ జనరేషన్కి కూడా హెల్ప్ చేయాలి, మేము ఈ స్టెప్ని ముందుకు తీసుకెళ్ళాలి. వీళ్ళు మా గురించి ఎలా ఆలోచించి ఇంత కష్టపడి హెల్ప్ చేస్తున్నారో, మేము కూడా ఇలానే అందరికీ హెల్ప్ చేస్తూ, వీళ్ళు ఏం చేస్తున్నారో నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకు కూడా ఇలానే హెల్ప్ చేయాలనుకుంటున్నాం.